Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి ఈవినింగ్ స్నాక్స్కైనా సరే, లేకపోతే ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు బయట నుంచి మనము సమోసాలు అవి తెచ్చుకుంటుంటాం కదా, అలా కాకుండా ఈసారి ఇంట్లోనే ట్రై చేయండి, తప్పకుండా మంచిగానే కుదురుతాయి, పర్ఫెక్ట్గా వస్తాయి కూడాను. మరి ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా నేనైతే ఈ సమోసాల కోసము మైదా పిండిని తీసుకున్నాను. నేను ఒక వన్ కప్ తీసుకున్నాను. మీరు ఎన్ని చేసుకుంటారు దాన్ని చూసి పిండి తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఒక వన్ టీ స్పూన్ వాముని అయితే తప్పకుండా వేసుకోండి. వాము వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది సమోసాలలో, మళ్ళీ డైజెషన్లో కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ పిండి మొత్తం మంచిగా కలుపుకోండి. చూడండి ఇలాగ ఉండాలి. ఇప్పుడు ఈ పిండి కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఈ పిండి డో అన్నది మనము చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కాకుండా గట్టిగా కలుపుకోవాలి, టైట్గా ఉండాలి. అప్పుడే ఈ సమోసాలది అవుటర్ లేయర్, బయటది లేయర్ ఉంటుంది కదా, క్రిస్పీగా ఉంటుంది అనమాట. సాఫ్ట్గా కలుపుకుంటే ఈ సమోసాలు అన్నవి పర్ఫెక్ట్గా రావు, అది గుర్తుపెట్టుకోండి. చూడండి ఇంత గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీని మీద ఒక కాటన్ క్లాత్ని తడిపేసి మూత పెట్టి పెట్టుకోండి, లేకపోతే ఏమైనా ప్లేట్ అయినా పెట్టుకొని గాలికి ఆరకుండా పెట్టుకోండి అంతే. ఇప్పుడు మనము ఆ సమోసాల లోపల ఉన్న ఆలు స్టఫింగ్ చేసుకుందాము. ముందుగా ఒక ప్యాన్ కానీ కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇందులో ధనియాల్ని కొద్దిగా క్రష్ చేసి, అంటే కొద్దిగా దంచేసి వేసుకోండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా సోంపు వేసుకొని అల్లము పచ్చిమిర్చిని పేస్ట్ చేసి వేసుకోండి, లేకపోతే ఇలా బరకగా దంచుకొని అయినా వేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను ఉడికించిన మటర్ తీసుకున్నాను. ఈ మటర్ ప్లేస్లో మీరు పల్లీలైనా వేయించుకొని తీసుకోవచ్చు. మటర్ ఉంటే వేసుకోండి, ఉడకబెట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని మసాలాలు వేసుకుందాము. పసుపు, కొద్దిగా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా నార్మల్ కారము, ఇంకా కొద్దిగా గరం మసాలా, ఇంకా ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకున్నాను. ఈ మసాలాలు ఇవన్నీ మీ టేస్ట్కి అకార్డింగ్ వేసుకోండి, మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి వేసుకోండి. ఇంకొకటండి, ఆమ్చూర్ పౌడర్ మీ దగ్గర లేకపోతే దాని ప్లేస్లో నిమ్మరసమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇవన్నీ మసాలాలు కొద్దిగా కలిపేసి ఇప్పుడు దీంట్లో ఉడికించిన ఆలులు అయితే వేసుకుందాము. ఇంకా ఈ స్టఫింగ్కి సరిపోయేటట్టుగా సాల్ట్ వేసుకొని ఇవంతా మంచిగా స్మాష్ చేసుకోవాలి, మెత్తగా అయిపోవాలి. అప్పుడే ఈ సమోసాలలో మనం ఇది పెట్టుకున్నప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా కలిపేసి దీన్ని ఒక గిన్నెలో తీసేసుకోండి. చల్లారిపోతేనే మనం సమోసాలు చేసుకోగలము, వేడి మీద చేసుకోలేము కదా. ఇప్పుడు పిండి చూసుకుందాము. ఆ స్టఫింగ్ అయ్యేలోపు నాకు దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది. ఆ లోపు పిండి కూడా మంచిగా నానింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకుందాము. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఐదు బాల్స్ అయితే అయినాయి అండి. ఇప్పుడు మీరు గట్టిగా ఒత్తుకున్నారు కాబట్టి పిండిని అసలు పొడి పిండి వాడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు వీటిని చపాతీలాగా కాకుండా ఓవల్గా, అంటే పొడుగ్గా ఇలాగ ఒత్తుకోవాలి. ఇప్పుడు మధ్య ఇలాగ ఒత్తుకుంటేనే మనం సమోసాలు చేసుకోగలము. ఒక బాల్తోనే రెండు సమోసాలు చేసుకోగలము. ఈరోజు నేను చిన్న చిన్న సమోసాలు చేసుకుంటున్నాను. మీరు పెద్దవి సైజులో చేసుకోవాలంటే ఈ పిండి డో అన్నది పెద్ద సైజ్ తీసుకోండి. ఈ మనం చేసుకున్న ఈ పూరి ఉంది కదా, దీన్ని పెద్దగా ఒత్తుకోండి అంతే. ఒక పిండి ముద్ద తీసుకొని ఇలా ఒత్తుకొని మధ్యలో ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు సమోసాలు ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ అండి. ఫస్ట్ దీన్ని చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక కోన్ షేప్ లాగా దీన్ని చేసి దీని లోపల స్టఫింగ్ ఆలూది ఉంది కదా చేసుకొని ఇలాగ బ్యాక్ సైడ్ ఫోల్డ్ ఇలాగా బ్యాక్ సైడ్లో ఫోల్డ్ చేసేసి ఇలాగా అతకబెట్టుకోవడం అంతేనండి. జాయింట్ చేస్తే మీ సమోసా అన్నది రెడీ అయిపోతుంది. ఎలాగంటే మనం ఇలా పెడితే కూర్చోవాలన్నమాట, స్టాండింగ్లో ఉండాలి, అప్పుడే సమోసాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకొకటి చేసి చూపిస్తున్నాను, స్లోగా చూడండి. మనం పూరి ఒత్తుకున్న తర్వాత మధ్యలో కట్ చేస్తాం కదా, ఆ కట్ చేసుకున్న దగ్గర వాటర్ని అప్లై చేసేసి ఇలాగా మధ్యలో ఇలాగా కోన్ షేప్ లాగా మనం చేసుకొని మన వేళ్ళ మధ్యలో ఈ కోన్ని పెట్టుకొని తర్వాత ఈ లోపల హోల్ లాగా చేసుకొని ఇందులో స్టఫింగ్ పెట్టుకోండి. ఎంతవరకు పడుతుంది ఆలు స్టఫింగ్ అన్నది అంతవరకు పెట్టుకోండి. మీదకి ఇంకా ఓపెన్ ఉంది చూడండి, ఆ ప్లేస్లో వాటర్ని అప్లై చేయండి. వాటర్ పెట్టుకోవడం వల్ల అతుక్కుంటుందన్నమాట. ఇంకా వాటర్ అప్లై చేసిన తర్వాత బ్యాక్ సైడ్ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీ అండి, ఒకసారి చూస్తే మీరు నేర్చేసుకోగలరు. ఇలాగా ఫోల్డ్ లాగా చేసుకోండి, బ్యాక్ సైడ్కి చేసుకొని రెండు సైడ్లు ఇలాగా జాయింట్ చేసుకోవడము అంతేనండి. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి చూసి మీరు కూడా ఇలాగే ఫాలో అయ్యి చేశారనుకోండి, సమోసాలు ఇంకా బయట తెచ్చుకోకుండా ఇలాగే చేసుకుంటారు. ఇప్పుడు మంచిగా షేప్ ఇవ్వడానికి కిందకు ఒత్తేసి ఇలా కింద పెట్టారనుకోండి కూర్చుంటుందన్నమాట. ఈ షేప్లో ఉండాలి. మనం బయట తెచ్చుకున్నలాగే సమోసాలు అలాగే ఉంటాయండి. ఒకసారి ఇలాగ ట్రై చేయండి ఫ్రెండ్. మీరు ఆలు స్టఫింగ్ అన్నది చూసుకొని నింపుకోండి, మరీ ఎక్కువ పెట్టుకోవద్దు. అలాగని తక్కువ పెట్టుకున్నారనుకోండి సమోసాలు అన్నవి ఖాళీ ఖాళీ అనిపిస్తాయి స్టఫింగ్ లేకుండా. ఇలాగ వాటర్ పెట్టుకోవడం కూడా మంచిగా పెట్టుకొని ఇవి జాయింట్ కూడా పర్ఫెక్ట్గా చేసుకోండి, లేకపోతే ఆయిల్లో ఊడిపోతాయి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ సమోసాలు చేస్తే మీ సమోసాలు అన్నవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఏం ప్రాబ్లం రాదు. బయట కన్నా ఇంకా మంచి టేస్ట్తోనే వస్తాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ చూసుకుందాం చూడండి. నేను సమోసా వేసిన తర్వాత మెల్లగా బబుల్స్ వస్తున్నాయి కదా, ఆయిల్ హీట్ అన్నది ఇలాగే ఉండాలి. మరీ వేడి మీద ఉంటే సమోసాలు బయటికి కలర్ వచ్చి లోపల మంచిగా ఉడకవు. ఇలాగే సిమ్లో పెట్టుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. రెండు సైడ్లు మంచిగా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి మీరు మీకు నచ్చిన చట్నీతో కానీ లేకపోతే సాస్తో అయినా తినొచ్చు, పిల్లలకి కూడా పెట్టొచ్చండి. బయట తెచ్చుకోకుండా ఎంతో ఈజీగా మనం ఈ సమోసాలని ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా ఈ వీడియోని చూసి ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా తప్పకుండా మంచిగానే కుదురుతాయి. చూడండి సమోసాలు కూడా పర్ఫెక్ట్ సైజులో వచ్చాయి కదా. నేను చిన్నవి చేసుకున్నాను, మీకు నచ్చిన సైజులో ఈ సమోసాలు చేసుకోండి. ఒకటి ఇరగొట్టి చూపిస్తున్నాను, వేడిగా ఉన్నాయి అయినా మీకు చూపించాలి కదా అని తీసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.